బీసీ రిజర్వేషన్ల అంశంలో పలుచనైపోయాం, అటు బీసీలోనూ పరపతి రాలేదు. బీసీ రిజర్వేషన్ల అంశాన్ని ముందుకు తీసుకెళ్లడం వల్ల కాంగ్రెస్ పార్టీకి అనాదిగా అండగా ఉంటూ వస్తున్న రెండు ప్రధాన సామాజిక వర్గాలు కూడా కాంగ్రెస్ పార్టీకి దూరమయ్యే పరిస్థితి ఇప్పుడు వచ్చింది. బీసీ రిజర్వేషన్ల అంశంలో ఏమాత్రం అవగాహన లేకుండా, ప్లానింగ్ లేకుండా రేవంత్ రెడ్డి ముందుకెళ్లారు. Rahul Gandhi ని కూడా దీనిలో ఇన్వాల్వ్ చేశారు. ఆ రకంగా పార్టీ జాతీయ నాయకత్వానికి కూడా నష్టం చేసినట్లయింది అని ఖర్గే వ్యాఖ్యానించారట. అంత మాత్రమే కాదు, తెలంగాణలో రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకి ఇస్తామని, నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని ఇచ్చిన హామీని కూడా అమలు చేయకపోవడం అనేది కూడా నేరుగా Sonia Gandhi మాట తప్పింది, Sonia Gandhi మాట ఇచ్చి తెలంగాణ ప్రజల్ని మోసం చేసింది లాంటి ఒక ఇంప్రెషన్ని కల్పించింది. ఈ హామీలు ఇస్తున్న సందర్భంగా తెలంగాణకు సంబంధించిన ఎకానమీ పైన, బడ్జెట్ పైన నాలెడ్జ్ లేకుండా హామీలు ఇచ్చేసి వాటికి టైం బాండ్ పెట్టి అందరితో హామీలు ఇప్పించేసి ఇప్పుడు వాటిని అమలు చేయకుండా చేతులు ఎత్తేసి పార్టీని పూర్తిగా వెనక్కి నెట్టేశారు, పార్టీకి పార్టీకి నష్టం చేశారు అనేది ఖర్గే అభిప్రాయంగా ఉంది. రేవంత్ రెడ్డి సెలక్షన్, ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి సెలక్షనే రాంగ్ సెలక్షన్గా ఖర్గే ఈ ఎమ్మెల్యేలతో వ్యాఖ్యానించినట్లుగా సమాచారం సౌత్ ఫస్ట్ ప్రచురించింది.